మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి రంజాన్ పండుగ సందర్భంగా అశోక్ నగర్ మసీద్ వద్ద మైనార్టీ సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసిన బెల్లంపల్లి పట్టణ అధ్యక్షులు ముచ్చర్ల మల్లయ్య మరియు రాష్ట్ర ప్రచార కమిటీ కన్వీనర్ నాతరి స్వామి, మాజీ కౌన్సిలర్ బండి ప్రభాకర్, ముస్లిం నాయకులు, పోలీస్ అధికారులు తదితర కాంగ్రెస్ నాయకులు.
الله أكبر الله أكبر لا إله إلا الله أكبر الله.
బెల్లంపల్లి నియోజకవర్గ ముస్లిం మైనార్టీ సోదరులందరికీ కూడా రంజాన్ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ అల్లా ఆశీర్వాదాలు మైనార్టీ సోదరులందరికీ ఉండి బెల్లంపల్లి నియోజకవర్గంలో మైనార్టీ సోదరులందరూ కూడా సుఖ సంతోషాలందరూ ఉండాలని అల్లాను వేడుకుంటూ, గౌరవ బెల్లంపల్లి శాసనసభ్యులు గారి తరఫున కూడా ముస్లిం మైనార్టీ వాళ్ళందరికీ కూడా రంజాన్ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తాం.